హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నా కస్టమర్ ఆర్డర్ చేసుకున్న కొన్ని ఖాదీ డ్రెస్సెస్ వచ్చినాయి, అలాగే కొన్ని చీరలు వచ్చినాయి, చూపించేసేస్తాను రండి. ఈ మెటీరియల్ పైజమాకి తీసుకుందమ్మా, వాళ్ళ బాబుకి పైజమాకి తీసుకుంది. దాదాపు 4 మెటీరియల్స్ తీసుకున్నారు. దానికి తగ్గట్టుగా అన్నీ కూడా హాఫ్ వైట్లో తీసుకుందనమాట. ఈ కుర్తీ వచ్చేసి పచ్చి వేరుశనగపప్పు కలర్లో ఉంటుందమ్మా. అలాగే ఆనియన్ పింక్లో కూడా ఒక షేడ్ అనుకోవచ్చు. ఇది ఒక షేడ్ తీసుకున్నారు. ఇది శాండిల్ వుడ్ కలర్లోనే ఒక షేడ్. ఈ మెటీరియల్ వచ్చేసి గ్రేలో ఒక షేడ్ అమ్మా. అలాగే ఇది పిస్తా గ్రీన్లో ఒక షేడ్. దగ్గర దగ్గర షేడ్స్ ఉంటాయి కదా. ఇవన్నీ తను ఎందుకు తీసుకుందనంటే వాళ్ళ బాబుకి గుడికి వెళ్ళినప్పుడు వేసుకుంటానికి బాగుంటాయి అన్నట్టుగా తీసుకుందనమాట. ఇది ఒక పైజమా, అలాగే 4 కుర్తీలు తీసుకుంది. ఇప్పుడు తనే ఆర్డర్ పెట్టుకున్న 4 చీరలు ఉన్నాయి, చూపిస్తాను. ఈ చీర వచ్చేసి ఆర్ఆర్ శారీ అంటారంటమ్మా. ఏంటంటే స్పెషల్ ఆర్ఆర్ ప్రమోషన్స్ అప్పుడు రాజమౌళి వైఫును వాళ్ళ వదిన గారు కట్టుకున్నారంట. ఇట్లా గ్యాప్ బార్డర్ ఉండి పొందూరు ఖాదీ శారీ. నేను ఇక్కడ తర్వాత ఫోటో కూడా ఈ వీడియోలో జత చేస్తాను, చూడండి. ఇదిగోండి ఇలా ఉంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందమ్మా. మీకు ఎవరికైనా కావాలి అంటే సేమ్ కలర్ దొరుకుతుంది, కొంచెం కష్టం కానీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. నేను మీకు ఫొటోస్ షేర్ చేస్తాను. ఈ ఆర్ఆర్ శారీలోనమ్మా చూడండి, ఈ పైనుంచి ఇదంతా కూడాను ఫైన్ ఖాదీ కాటన్ వచ్చింది కదా. ఇక్కడ మనకేం చేశారు, కాటనును టస్సరు మిక్స్ చేసిన గ్యాప్ బార్డర్ ఇచ్చారు. అలాగే ఇదిను ఇది జరీ కాదమ్మా, థ్రెడ్ వీవ్తో ఇలా ఇచ్చారు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్లో ఉన్న శారీస్ చూసేయండి. ఈ శారీ మనకు రెగ్యులర్గా వీవ్ కూడానమ్మా. ఇది మీకు ఎలా ఉంటుంది అని అంటే అంత లతల్లాగాను అలా ఉంటుంది కదా, అలా కాకుండా ఇట్లా బంచెస్ బంచెస్ లాగా ఇచ్చారు. అలాగే జరీలో కూడా ఎన్నో వివరాలు తెలిసినాయి అమ్మా. నేను అక్కడ పొందూరు వెళ్తే కనుక ఏంటనంటే మనకు టెస్టెడ్ జరీతో నేస్తారంట, ప్యూర్ జరీ చూపించారు. అలాగే ఈ క్లాత్లో ఇట్లా ఈ దారాల్లో కూడా చాలా వెరైటీస్ చూపించారనమాట. మీకు తెలియదు మేడం అని. అలాగే ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు పార్ట్. చీర ఒకసారి తిప్పి చూపిస్తాను. చీర వచ్చేసి ఇలా ఉంటుంది, సింపుల్గా చాలా అందంగా కనిపిస్తుంది ఇలా.
ఇందాక మీరు చూసిన పింక్ శారీ కూడా ఖాదీ కాటన్ శారీ అమ్మ. అలాగే ఇది కూడా ఖాదీ కాటన్ శారీ. ఈ శారీ కూడా ఇది ఖాదీ పట్టు. ఇప్పుడు నేను మీరు చూసే చీర ఖాదీ పట్టు. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా స్ట్రైప్స్ వచ్చినాయి. చీర అంతా కూడా ఇలా ఉంటుందమ్మా, ఫుల్గా ఉంటాయి కాయిన్స్. అలాగే కింద డిజైన్ కూడా. ఇటువంటి చీరే నేను కూడా ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. నేను పొట్టిగా ఉంటాను కదా, అందుకని ఈ కింద డిజైన్ లేకుండా మొత్తం చీర అంతా కూడా ఇలా కాయిన్స్ కావాలని చెప్పాను. వాళ్ళు 3 మంత్స్ అని చెప్పారు. 3 మంత్స్లో ఇస్తామండి అని చెప్పారు. చీర అంతా కూడా ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటుంది. నాది వచ్చిన తర్వాత కూడా ఒకసారి మీకు చూపిస్తాం. ఇంకొక ఖాదీ కాటన్ శారీ చూసేయండి. ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఇచ్చారు వీవ్తో, చాలా అందంగా ఉంది. ఇది బ్యాక్ పార్ట్ ఇచ్చారు. ఇదిగోండి, ఈ చిన్నదేమో హ్యాండ్స్కి ఇచ్చారు వీవు. కలర్ కాంబినేషన్ అది కూడా ఎంత అందంగా ఉందో చూడండి. చీర అంతా ఇలా ఉంది. చిన్న చిన్ని చిన్న చిన్ని బూటీస్ వచ్చినాయి. ఆ ఎల్లో మీద గోల్డ్ బూటీస్ వచ్చినాయి అమ్మ. అలాగే కిందంతానేమో మంచి వీవ్ ఉంది. చూడండి ఎంత అందంగా ఉందో వీవు. ఆ ఫ్లవర్స్ కాంబినేషను చాలా బాగుంది. చీర చూస్తానికి కూడా చాలా చాలా ఫైన్ క్వాలిటీ శారీ అమ్మ. మనం ఆర్డర్ చేసుకుంటే కనుక 3 మంత్స్ అన్నా టైం పడుతుందని చెప్పారు. ఎలా ఉన్నాయి? ఇది అన్నీ నేను సెలెక్ట్ చేసిన చీరలమ్మ. కస్టమర్ కావాలి అంటే సెలెక్ట్ చేసి తీసుకొని వచ్చాను. నచ్చినాయా మరి? నచ్చితే కనుక మీకేమన్నా కావాలంటే ఈ కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. గుణ మీకు గైడ్ చేస్తుంది. Thank you.